చత్రవట నృసింహక్షేత్రం యోగానంద నారసింహాలయానికి మరో 2 కిలోమీటర్ల దూరంలో కొలవై ఉన్నారు చత్రవట నరసింహస్వామి వారు. అయితే రహదారిపై నుండి ఒక పర్లాంగు కొండదారిని నడిచి వెళ్ళి స్వామిని దర్శించాల్సిందే. వట అంటే మర్రి, ఛత్రం అంటే గొడుగు. మర్రి చెట్టు కొమ్మలనే గొడుగు నీడన విలసిల్లిన స్వామి ఈ చత్రవట నరసింహస్వామి. అహోబల క్షేత్రంలో కొలువైన అన్ని నరసింహస్వామి ఆలయాల్లోని విగ్రహాల కంటే ఈ ఆలయంలోని స్వామివారి విగ్రహం విలక్షణంగా కనిపిస్తుంది. చత్రవట నారసింహస్వామి వారి ఆలయంలోనికి మనం ఇప్పుడు ప్రవేశిస్తున్నాం. స్వామివారి గర్భాలయానికి ముందు 6 స్తంభాలతో కూడుకున్న ముఖమండపాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అడుగున దీర్ఘచతురస్రాకారంలో ఉండి పైకి వెళ్లే కొద్దీ స్తంభాకృతిలో కనిపించడం ఈ 6 స్తంభాల ప్రత్యేకత. వీటిపై మనం నరసింహస్వామి వారి శిల్పాలను, ఆంజనేయ స్వామి వారి శిల్పాలను దర్శించవచ్చు. ఇదే స్వామివారు కొలువై ఉన్న గర్భాలయం. గర్భాలయం మధ్య భాగంలో కొలువై ఉన్న స్వామివారిని ఒక్కసారి గమనించండి. పద్మపీఠంపై పద్మాసనం వేసుకుని కూర్చున్నారు స్వామివారు. చతుర్భుజుడైన స్వామి పై 2 చేతులతో శంఖ చక్రాలను ధరించి ఉన్నారు. కుడి చేతిని అభయముద్రలో ఉంచి ఎడమ చేతిని సంగీతాన్ని వింటూ తాళం వేస్తున్న చందంగా ఉంచారు. స్వామివారి కిరీటం, కంఠాభరణం, భుజకీర్తులు, యజ్ఞోపవీతం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎంతటి మనోహరమైన స్వరూపంతో స్వామివారు అలరాలుతున్నారో వీక్షిస్తూ చత్రాకార వటఛాయ శోభితం నరకేసరిం నమామి పద్మపీఠస్థం యజ్ఞోపవీత ధారిణం అంటూ ప్రార్థిద్దాం. పూర్వం మేరు పర్వతవాసులైన హాహా హూహు అనే గంధర్వరాజులిరువురు ఈ స్వామివారిని తమ మధుర గానంతో కీర్తించారట. వారి గాన మాధుర్యానికి సంతసించిన స్వామివారు వీరిరువురు ముల్లోకాలలోనూ నిరుపమానమైన గాయకులై వెలుగొందురుగాక అని వరాన్ని ప్రసాదించాడట. అటువంటి గానలోలుడైన స్వామివారిని మనం కూడా దర్శిద్దాం. ఇక్కడి స్వామివారు నవగ్రహాలలో చంద్రగ్రహానికి అధిపతిగా ఉంటాడు. చత్రవట స్వామిని ఎవరైనా దర్శించినంత మాత్రాన వారికి చంద్రగ్రహ దోషాలు పటాపంచులవుతాయి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు లేదా ఇతర గ్రహాలు, ముఖ్యంగా రాహువు ప్రభావానికి గురైనప్పుడు చంద్రదోషం ఏర్పడుతుంది.
ఇది భావోద్వేగ అస్థిరత, ఒత్తిడి, నిరాశ, ఆందోళన మరియు మానసిక ప్రశాంతత లేకపోవడం వంటి సమస్యలకు దారితీస్తుంది. ఈ దోషాన్ని నివారించడానికి జ్యోతిష్య శాస్త్రం కొన్ని పరిహారాలు సూచిస్తుంది. అందులో ముఖ్యంగా ఎవరైతే చత్రవట నరసింహస్వామిని దర్శించుకుంటారో వారికి చంద్రగ్రహ దోషాలు పోతాయని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. చంద్రగ్రహం మనసు, భావోద్వేగాలకు కారకుడు అని చెప్పవచ్చు. జాతకంలో చంద్రుడు ఏమాత్రము బలహీనంగా ఉన్నా అతను పరిస్థితి అస్తవ్యస్తంగా తయారవుతుంది. సక్రమంగా పనులు చేయలేడు. గొడవలు, తగాదాలు, ఆస్తి పంపకాలు ఇలా ఎన్నో విధి విధాలుగా అతని మానసిక చంచలనానికి గురవుతారు. అప్పుడు చంద్రుడితో రాహువు కలయిక అది అత్యంత సాధారణ చంద్రదోషం. ఇలా గ్రహాలతో చంద్రుడు ఏర్పడినప్పుడు ఎవరైతే ఈ చంద్రగ్రహ దోషాన్ని బారిన పడతారో వారికి మనం ఎంత చెప్పినా వారికి అర్థం కాదు. అంటే వారి మానసిక పరిస్థితి అనేది ఆందోళనకరంగా ఉంటుంది. ఇలా మనం మన నిజ జీవితంలో ఎంతోమందిని చూస్తుంటాం. దీనికి కారణం వాళ్ళ ఉన్న పరిస్థితులు తప్ప వేరే ఏ విధమైన పరిస్థితి కాదు. దానికి చత్రవట నరసింహస్వామి క్షేత్రాన్ని దర్శించి ఆ చంద్రగ్రహణ దోషాన్ని, చంద్ర దోషాన్ని కూడా ఈ స్వామివారు ఒక్క నమస్కారంతో పటాపంచలు చేస్తాడు. ఈ విధంగా మనం ఎంతోమందికి ఈ చత్రవట నరసింహస్వామి గురించి చెప్పి వారికి ఉన్న గ్రహదోషాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ నయం చేయటం కావచ్చు, ఆ దోష పరిహారము కావచ్చు, చేసుకోవచ్చు. ఇలా మన భక్తి మాధుర్యంతో స్వామిని కొలుద్దాం.